ధైర్యంగా ఉన్నవాళ్ళు భయపడకుము, నేను మొదటివాడును కడపటి వాడను, జీవించువాడును, మృతుని అయితిని గాని. ఇది మీరు అందరూ అండర్స్టాండ్ చేసుకోవాల్సినటువంటిది, అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి మాట ఏంటంటే మృతుడను అయితిని గాని. చదువమ్మా. ఇదిగో యుగ యుగములో సజీవుడునై ఉన్నాను. ఎవరికి చెప్తున్నాడు ఇది? యోహాను చెప్తున్నాడు. ఇవి నువ్వు రాయి అని చెప్తున్నాడు. నెక్స్ట్, ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. కాబట్టి ఇక్కడ మనం ప్రత్యేకంగా ఏడు సంఘాలు అన్నాడని చెప్పి ఏడుని సాదృశ్యంగా తీసుకోవడం కాదు, కానీ ఇక్కడ ఈ యోహాను సువార్తల్లో చూసినట్లయితే ఏడు ప్రాంతాల్లో యోహాను సంఘాలని స్థాపించాడు, ప్రాంతాల్లో. కాబట్టి యోహాను వృద్ధుడైపోవడం, వెలివేయబడి పత్మాసు ద్వీపంలో పడవేయబడ్డం, ఈ పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహానికి మనసులో ఉన్నటువంటి తపన, ఈ యోహానికి మనసులో ఉన్నటువంటి ఆలోచన, ఈ యోహానికి తను స్థాపించినటువంటి ఏడు సంఘాల పట్ల తన ప్రలాపిస్తున్నటువంటి విధానం గురించి ఆత్మపూర్ణుడై పరలోకానికి తీసుకోబడి ఈ సంఘాల వ్యవస్థ ఎలా ఉందో యోహానికి దేవుడు చూపించాడు. అది తను రాస్తూ ఉన్నాడు. అది ఏడు. ఈ ఏడు సంఘాల గురించి మాట్లాడే ముందు పదహారవ వచనములో మనం చూసినట్లయితే దీను యోహానికి ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. దీంట్లో సంఘాలేమో వేరుగా చెప్పాడు. ఈ ఏడు నక్షత్రాలు ఆయన చేతిలో ఉన్నటువంటిది చూసినప్పుడు దేవుడు ఎప్పుడైతే ఏడు నక్షత్రాలని పట్టుకుని ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చూడగానే యోహాను యొక్క మనస్సు ఏ విధంగా ఒక ఆనంద సంతోషభరితము, పత్మాసు ద్వీపంలో నలిగివేయబడి వెలివేయబడి తనకు వృద్ధాప్యంలో నూట ఐదు సంవత్సరాల పైబడినటువంటి యోహానికి దేవుడు చూపించింది ఏంటంటే, యోహాను నువ్వు స్థాపించినటువంటి ఈ సంఘాలు ఏడు, ఈ ఏడుట్లో ఏడు నక్షత్రాలు, అందులో నీ ఒకడవి అని చెప్పి ధైర్యం చెప్తున్నాడు. కాబట్టి భయపడకము అని చెప్తున్నాడు యోహానికి. యోహాన్ భయం ఏంటంటే, ఏమైపోతున్నాయి సంఘాలు, నేను లేను, ఆయన మరణించాడు, సమాధిని జయించి లేచాడు, వెళ్ళిపోతున్నాడు. ఈ సంఘ స్థాపన ఏ డైరెక్షన్లో వెళ్తుంది? దీన్ని స్థాపించబడి దీని కొరకు పునాది వేసి ఈ సంఘ స్థాపన చేసినటువంటి ఏ విధంగా ఈ సంఘాలు భద్రపరచబడినాయి అంటే, ఆయన తిరిగి స్థాపించి నువ్వే నా చేతిలో భద్రపరచబడినప్పుడు నీ సంఘం కూడా భద్రపరచబడింది అనే సత్యాన్ని ఇక్కడ చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ this a trust. తనేమో ఏమైపోయింది అని ఆలోచించేటువంటి ఈ సన్నివేశంలో, తను ఈ పత్మాసు ద్వీపంలో పడి ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈ సంఘాల యొక్క తన మనసులోని ఘోష తిరిగి సమాధానమే ఇక్కడ మనం చదివినటువంటి మాటల్లోని అర్థం. కాబట్టి ప్రారంభంలోనే ఈ ఏడు నక్షత్రాలు ఎవరు అంటే దేవుని పరిచర్యలో ఉన్నటువంటి కాపర్లు, మంచి గొర్రెల కాపర్లు, సంఘ పెద్దలు, సంఘాన్ని కాపాడుతున్న వారు నా భద్రతలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ ఏడు నక్షత్రాల ద్వారా ఈ ప్రకటన గ్రంథంలో మనకి చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది ఎవరిని, నా ప్రియ సహోదరుడైనటువంటి యోహానికి ఈ యొక్క యేసుక్రీస్తు చూపిస్తున్నటువంటి సత్యాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఈ రైట్ హ్యాండ్లో తను సమస్యలో సమస్యతో కూడినటువంటి ట్రబుల్డ్ హార్ట్. కాబట్టి ట్రబుల్డ్ హార్ట్ మనందరికి కూడా ట్రబుల్డ్ హార్ట్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. రోజులో ఒకసారో లేకపోతే వారంలో ఒకటి రెండు మూడు సార్లు ఏదో ఒక విషయం గురించి గలిబిలి చెందే హృదయంతో ఉంటూ ఉంటాం. అనాలోచితమైనటువంటి ఆలోచనలతో మనం ఉంటూ ఉంటాం. లేకపోతే ఊహించలేనటువంటి పరిస్థితుల్లో కృంగిపోయి ఉంటాం. దీంట్లో యోహాన్ చూపిస్తుంది, యోహాన్ ఆలోచిస్తుంది ఏంటంటే, ఇలాంటి ట్రబుల్ టైమ్స్లో వెలివేయబడి పత్మాసు ద్వీపంలో పడవేయబడి ఏ మాత్రం కూడా ఒక కేరు ప్రొటెక్షన్ లేని టైంలో యోహాన్ ఏం ఆలోచిస్తున్నాడో తెలుసా? సంఘాన్ని గురించి ఆలోచిస్తున్నాడు. అంటే సంఘం అనే కుటుంబం గురించి ఆలోచన చేస్తున్నాడు. నువ్వు నేను మనకు ఒక కష్టం వస్తే, శ్రమ వస్తే, బాధ వస్తే కృంగిపోయి నలిగిపోయి ఆ అనారోగ్య పరిస్థితులు తెచ్చేసుకుని దాన్ని సరైనటువంటి ఆలోచన ఆలోచించనటువంటి క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ్యంలో క్రీస్తుని బోధించేవారు, బైబిల్ పట్టుకుని ఇతరులకు బోధించి సంఘాలను బలపరచాలనుకున్న వాళ్ళు బలపరచలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి వాళ్ళని వాళ్ళే బలహీనపరుచుకునే మాటలు మాట్లాడుతూ ఉంటుంటే యోహాన్ ఏం చూపిస్తున్నాడంటే, నేను నూట ఐదు సంవత్సరాల వయసులో నలిగిపోయి కృంగిపోయి దీపంలో పడి ఉన్నటువంటి నేనైతే సంఘాన్ని గురించి ఆలోచిస్తున్నాను అంటున్నాడు. మీకు అర్థమయ్యే ఉంటుంది.
నేను ఈరోజు బైబిల్ పట్టుకుని మీ ముందు మాట్లాడుతున్నటువంటి సందర్భాల్లో ప్రతి ఒక్కళ్ళకి కృంగిన సమయాలు వస్తాయి, ప్రతి ఒక్కళ్ళకి బాధపడే పరిస్థితులు వస్తూ ఉంటాయి, నిందలు పొందే పరిస్థితులు ఉంటాయి. ఆ నిందని, ఆ బాధని ఆ రోజు సూర్యుడు అస్తమించే టైంకి నేను తీసివేయకపోతే నేను అసలు బోధించడానికి కూడా సరిపోను, నేను ప్రకటించడానికి కూడా సరిపోను. కోపపడుడు కానీ కోపము సూర్యుడు అస్తమించే వరకు కూడా ఉండకూడదనే సత్యంలో బ్రతికేటువంటి మనం కోపాన్ని విడిచిపెట్టేటువంటి తత్వాన్ని గమనిస్తే, వృద్ధాప్యంలో ఉన్నటువంటి యోహాను తనను వెలివేసిన విధానానికి ఎక్కడ తను స్థాపించిన సంఘాల మధ్యలో నుంచే తను వెలివేసి పద్మాసు ద్వీపానికి వెళ్తే స్థాపించిన సంఘాల గురించి వరి అవుతున్నాడు యోహాను. వారి యొక్క సంఘ పోషణ, సంఘ రక్షణ దేవుడు చూపిస్తున్నాడు. భయపడకు, you are my star అని చెప్తున్నాడు. అది దేవుని విశ్వాసిని, నేను వాక్యాన్ని నలుగురికి నేను బోధించేవాడిని, ప్రతినిత్యము కూడా సంఘంలో బ్రతికించి బ్రతికేవాడిని, నేను సంఘ పెద్దని, నేను సంఘ పరిచారకుడిని నేను అని చెప్పి లోకంలో విషయాల కొరకు మూడు నాలుగు ఐదు నెలలు నువ్వు కృంగిపోయేవాడుగా ఉంటే this is not your place. నువ్వు అసలు పనికిరావు దానికి. ఆ పనికి కానీ, ఆ ఆలోచనకు కానీ, ఆ సేవకు కానీ, నేను సేవకి మిగతా టైంలో నేను సేవ చేస్తున్నానని చెప్పడానికి కూడా యోహానికి దేవుడు ఏమంటే, you are my star because నీ ట్రబుల్డ్ టైమ్స్లో నీవు సంఘాన్ని గురించి విచారపడుతున్నావు.